Hi friends, welcome back to our channel Ismart Pokshitha. ఈరోజు వీడియోలో మీకు స్వీట్ హౌస్ సీక్రెట్ చెప్తానండి, అలాగే టిప్స్ కూడా చెప్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ క్యారెట్ హల్వాని. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈజీగా చూపించేస్తానండి. టేస్ట్తో పాటు టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ ఒక 5 క్యారెట్లు అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి చెక్కు తీసుకోవాలి. ఇలా చెక్కు తీసి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా సన్న ముక్కలు కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మీకు గ్రేట్ చేసే పని అయితే ఉండదండి. ఇలా కోర్స్ చేసుకుంటే గ్రేట్ చేసినట్లే వస్తుంది, తొందరగా అయిపోతుంది కూడా అండి. ఇది ఒక టిప్ అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక గిన్నెను కానీ బాండిని కానీ ఏదైనా పెట్టుకోవచ్చండి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ గీని వేసుకోవాలండి. ఇలా గీని వేసుకున్న తర్వాత గీ మొత్తం కరిగింది కదా, ఇలా కరిగిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పులు వేసుకొని వేయించుకోవాలండి. జీడిపప్పులు వేగిన తర్వాత వీటిని అన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత క్యారెట్ గ్రేట్ చేసుకున్నది ఉంది కదండి, ఆ గ్రేట్ చేసుకున్న క్యారెట్ కూడా దీంట్లో వేసుకొని వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి కాచి చల్లార్చుకున్న పాలను వేసుకోవాలండి. ఇక్కడైతే 3/4 కప్పు పాలు వేసుకుంటున్నాను. ఇలా క్యారెట్ కొంచెం ఉడికిన తర్వాత పాలను వేసుకొని పూర్తిగా ఉడికించుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం దగ్గర పడుతుంది. ఈ పాలు పోసిన తర్వాత దీన్ని 1 నిమిషంకి లేదా 2 నిమిషాలకు ఒకసారి కలబెట్టుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు అంటుతుంది. చూడండి, కొంచెం దగ్గర పడింది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మొత్తం ఒకసారి కలబెట్టుకొని దీంట్లోకి పంచదారను వేసుకోవాలండి. పంచదార పావు కప్పు పంచదారను వేసుకోవాలి. స్పూన్స్తో మెజర్ చేసుకున్న వాళ్ళైతే 3 టేబుల్ స్పూన్స్ అయితే పంచదార పడుతుందండి నేను తీసుకున్న క్వాంటిటీకి. మీకు చూసుకొని క్వాంటిటీకి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకొని ఒక 2 నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సాఫ్ట్ టెక్స్చర్తో వస్తుంది. నేను చూపించిన విధానంలో కానీ మీరు చేశారంటే, మీకు ముందు ఒక టిప్ చెప్పా కదండి, గ్రేట్ చేసుకునే పని లేకుండా ఇలా మిక్సీలో కోర్స్ చేసుకోమని. ఇలా కానీ చేసినట్లయితే మీరు ఎన్ని కేజీల క్యారెట్ హల్వాని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.